రష్యా- ఉక్రెయిన్ మధ్య యుద్ధం నేపథ్యంలో రష్యా ఉత్తర కొరియా మధ్య బంధం మరింత బలపడుతోంది. జపాన్, దక్షిణ కొరియాతో అమెరికా రక్షణ సహకారం విస్తరిస్తుంటే రష్యాతో ఉత్తర కొరియా కూడా అలాంటి సహకారాన్ని పెంపొందించుకుంటోంది. తాజాగా ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్తో రష్యా సహజ వనరుల శాఖ మంత్రి అలెగ్జాండర్ క్లోజోవ్ సమావేశమైనట్లు అక్కడి అధికారిక వార్తా సంస్థ వెల్లడించింది. వాణిజ్యం, ఆర్థిక వ్యవస్థ, శాస్త్ర సాంకేతిక సహకారం వంటి అంశాలపై వీరు చర్చించినట్లు పేర్కొంది. రెండు దేశాల శ్రేయస్సు, అభివృద్ధిని మరింత ముందుకు తీసుకెళ్లడం అవసరమని కిమ్ పేర్కొన్నట్లు తెలిపింది. కిమ్, అలెగ్జాండర్ మధ్య స్నేహపూర్వకమైన భేటీ జరిగినట్లు అభివర్ణించింది. మరోవైపు రష్యన్ సైనిక అకాడమీ ప్రతినిధులు ఉత్తర కొరియా రాజధాని ప్యాంగ్యాంగ్లో సోమవారం పర్యటించారు. అలాగే ప్యాంగ్యాంగ్ సిటీ కౌన్సిల్ ప్రతినిధులు రష్యా పర్యటనకు వెళ్లారు. ఇటీవల రష్యా, ఉత్తర కొరియాలు రక్షణ ఒప్పందాన్ని సైతం కుదుర్చుకున్నట్లు సమాచారం. శత్రుదేశం నుంచి దాడి జరిగితే పరస్పరం సహకరించుకునేలా ఒప్పందాలు కుదిరినట్లు తెలుస్తోంది.